తిరుపతి జిల్లా నాయుడుపేటలో తుమ్మూరు వద్ద మేమంతా సిద్ధ మహాసభలో పాల్గొన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా ఇన్ఛార్జీలు త్వరలో జరగబోయే ఎన్నికలు అనే మహాసంగ్రామంలో నారా చంద్రబాబు నాయుడికి ప్రజలే తగిన గుణపాఠం చెప్పాలి అని ప్రజలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి చంద్రబాబు నాయుడు భయపడుతున్నారని ఎద్దేవా చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని ప్రజల వద్దకే తీసుకొచ్చిన వ్యవస్థ మన ప్రభుత్వం అని చెప్పారు. ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి ఒక్కరూ పెన్షన్ తీసుకునే సమయానికి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని చెడు బుద్ధితో ఎంతో మంది పెన్షన్దారులు చనిపోవడానికి కారణం నారా చంద్రబాబు నాయుడు అని మాట్లాడారు. మనకు మన ఇంటికి మేలు జరగాలంటే త్వరలో జరగబోయే శాసనసభ ఎన్నికల్లో మళ్ళీ మనందరి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత మనది అని గుర్తు చేశారు.
అభ్యర్థిగా గురుమూర్తిని మీ అందరికీ పరిచయం చేస్తా ఉన్నాను. నాకు తమ్ముడు లాంటి వాడు, మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు గురుమూర్తిపై ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను.
అదే పెట్టాల్సిన వార్త.
అదేవిధంగా సూళ్లూరుపేట నుంచి సంజీవయ్యను పరిచయం చేస్తా ఉన్నాను. నాకు అన్నలాంటి వాడు, మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు సంజీవయ్యన్నపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను.
మేరీ మురళి, మేరీ మురళి వస్తున్నాడు.
తిరుపతి నుంచి అభినయని పరిచయం చేస్తా ఉన్నాను. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేయడానికి అడుగులు ముందుకు వేసేందుకు తాను సిద్ధమని చెప్పి ముందుకు వస్తా ఉన్నాడు. మీ అందరి చల్లని దీవెనలు అభినయ్ పైన కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
గూడూరు మురళన్న, రాంకుమార్ రెడ్డి, మేరీ మురళన్న.
గూడూరు నుంచి
అన్నీ గుర్తుపెట్టుకోడా.
మురళన్నను పరిచయం చేస్తా ఉన్నాను. మీ అందరికీ ఇదివరకే పరిచయం ఉన్న వ్యక్తి, మంచివాడు, సౌమ్యుడు. మురళన్నను కూడా ఆశీర్వదించవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను.
బయట వాళ్ళు వస్తే.